హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Swathi Nagesh Vlogs. Friends, మన ఛానల్లో అయితే వీడియోస్ పెట్టక చాలా రోజులు అయితే అవుతుంది కదా. ఇక నుండి అయితే డైలీ వ్లాగ్స్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తా. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ అయితే మన ఇంట్లో కొంచెం అయితే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో మనకు మంచం అయితే ఇటువైపు ఉండేది, సో ఇటువైపు అయితే మార్చిన అనమాట. ఇంకా చాలా చేంజెస్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకొక ట్విస్ట్ అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇక్కడ మొత్తము కుర్చీ పైన అంటే మనకు పెద్ద చైర్ అయితే ఉంది కదా, సో దానిపైన అయితే మొత్తం చెద్దర్లు అవన్నీ వేసేసి ఒక శారీ అయితే వేసేసి పెట్టేసిన. ఎందుకు అంటే ఇంట్లో అయితే కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంటే కొంచెం కొంచెం రిపేర్స్ ఉంటాయి కదా, సో అవైతే చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మనం కిచెన్లో అయితే మీరు చాలా వీడియోస్లో అయితే చూసుంటారు, ఇక్కడ కనిపిస్తుంది కదా, సో కిటికీ అనమాట. దాన్ని మొత్తం తీసేసి ఇంకా దేవుడి రూమ్ ఉండే కదా, సో అది కూడా తీసేసి పక్కనైతే పెట్టేశారనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ కిటికీ ప్లేస్లో అయితే మనకి సెల్ఫ్స్లో అయితే పెడతారనమాట. అండ్ ఇక చూస్తున్నారు కదా, మొత్తం అయితే సామాన్ హాల్లో నుండి తీసేసి టీవీ అవన్నీ ఇక్కడైతే ఇట్లా మూలకైతే పెట్టేసిన అనమాట. ఎంత దుమ్ము అంటే నిజంగా ఇట్లా మొత్తము మీకు చూపిస్తా చూడండి, సిలిండర్ పైన కానీ ఎక్కడ పడితే అక్కడ చాలా అంటే చాలా దుమ్ము అయితే వస్తుంది. సో వీడియో అయితే చూడండి మీరు.
సో ఇట్లుంది పరిస్థితి.
సో చూసారు కదండి, మా పరిస్థితి అయితే అలా ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా నిజంగా చెప్పాలంటే ఇంట్లోకి కూడా రావాలనిపించట్లేదు. సో ఏంటంటే ఇంకా ఇంకో విషయం ఏంటంటే కొంచెం బిజీ వల్ల అయితే వీడియోస్ పెట్టలేదని చెప్పాను కదా, అదేంటో కూడా చెప్తాను మీకు. సో ఇల్లైతే మొత్తం సదిరేసి పెట్టేసిన అనమాట. అయితే చిన్నమ్మోళ్ళ ఇంట్లో అయితే ఉంటున్నాం మేము. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటున్నామంటే ఇక్కడ మనకు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు మార్నింగే వచ్చి మేస్త్రీలు, ఇంకా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా అట్లా అని చెప్పేసి ఇంకా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా బయట ఇలా ఉందన్నమాట మొత్తం. మనకు ముందు వీడియోస్లో కనుక మీరు చూసుంటే కింద మొత్తం గచ్చు ఉండింది, అదంతా తీసేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, క్లియర్గా అయితే చూపిస్తున్నా. సో అది మ్యాటరు. ఇంకా నేను ఏంటంటే రూమ్ అయితే షిఫ్ట్ అవుదామని చెప్పేసి, మెయిన్ అంటే ఇదే అని కాదు, మాకు పాపం వాళ్ళు చెప్పలేదు కూడా, మీరు కాల్ చేసేయండి అన్నట్టు ఏం చెప్పలేదు కూడా. మాకే ఏంటంటే ఇట్లా వర్షాకాలం వస్తే వాటర్ అయితే వస్తుండే అండి లోపలికి. సో దానివల్ల అని చెప్పేసి వర్షాకాలం వచ్చిందంటే నేను కొంచెం చూసుకోవడం మొదలు పెట్టాలన్నమాట.
షిట్టు వస్తుంది దానికి.
ఇంకా వాటర్ మొత్తం వచ్చేస్తుండే.
సౌమ్య.
పాపం ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా బాగా చేపిస్తున్నారు, నేనేమో అసలు టైంలో కూడా కాల్ చేశాను అనమాట. ఇంకా సర్లేండి, ఆ మ్యాటర్ అయితే అట్లుందనమాట. ఇంకా నేనైతే చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా అని చెప్పా కదా. సో ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఇక్కడ వదిన పులిహోర అయితే చేస్తుంది. సో అందరికీ టిఫిన్కి. సో పులిహోర చేస్తూ ఉంటే ఇంకా ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. సో అది. సో బిజీ అంటే కొంచెం హాస్పిటల్స్లో దానివల్ల, ఇంకో ఇంట్లో దానివల్ల చాలా అంటే చాలా ఉన్నాయిలేండి. మీకు ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను నేను. ఇంకా మన ఇంటి విషయానికి వస్తే మాత్రం నేనైతే ఇంకా చూసుకుంటూ ఉన్నాను, ఎక్కడ దొరకలేదు. ఇంకా దొరికే లోపైతే ఇల్లు అయితే బాగా చేపిస్తున్నారు. కొంచెం బాధ అనిపించింది. మనం వెళ్ళి దాంట్లోకి 1.5 ఇయర్కి ఎక్కువనే అవుతుంది. సో అదనమాట. మీకు స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా వీడియో పెట్టాను కదా నేను. సో చూడని వాళ్ళైతే చూడండి, వచ్చినప్పుడు వీడియో కూడా తీసాను నేను. సో మొత్తానికైతే ఇంకా నేను రూమ్ కూడా ఖాళీ చేసేసిన అనమాట. సో మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ ఎవరు అనుకుంటున్నారా? సో వీడియో మొత్తం అయితే చూడండి, మీకు లాస్ట్లో అయితే చెప్తాను నేనైతే. సో ఇట్లుందనమాట. అండ్ ఇక్కడ చిన్ని పాప అయితే ఉంది మనకి. సో తను ఎవరు కూతురో గెస్ చేస్తే చేయండి. మీకు చాలా వీడియోస్లో కూడా తన్ని చూసారు మీరు. సో చెప్తాను నేనే లాస్ట్కి. అండ్ ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఫస్ట్ అయితే మొత్తం బెడ్ అవన్నీ జరిపాను వాళ్ళు కూలగొడుతూ ఉంటుంటే. అండ్ ఇంకా మొత్తానికి నాకు రూమ్ దొరికేసింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా అయితే చేశారనమాట. మనకైతే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, వాళ్ళు మీరు వెళ్ళిపోండి అని ఒక్కసారి కూడా చెప్పలేదన్నమాట. నా ఇచ్చి నేనే, నాకు వర్షాకాలంలో చాలా ఇబ్బంది అయ్యేది. సో దానివల్ల వాటర్ మొత్తం వచ్చేవి. ఇప్పుడేమో వాళ్ళు చేపిస్తున్నారు బాగానే. ఇంకా నాకైతే రూమ్ కూడా దొరికేసింది.
హలో అండి అందరికీ, welcome to my channel.
నేను వానాకాలం వస్తుందంటే చూసుకునేదాన్ని.
సో చాలా రోజులు అయితే అవుతుంది కదా వీడియోస్ పెట్టాక. హాయ్. హాయ్. సో మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు అప్పుడు వర్షాకాలమే, ఇప్పుడు కూడా వర్షాకాలమే అన్నమాట. ఇంకా రూమ్ అయితే మొత్తము సదిరేసుకున్నాం మేమైతే. ఇంకా స్నానం కూడా చేయలేదన్నమాట. మార్నింగ్ నుండి అయితే చదువుతున్నాం. ఎక్కువ మట్టికి చెత్తనే, అంటే చెత్త అంటే వాడని బట్టలు, డబ్బాలు అవన్నీ ఇప్పుడే తెచ్చేసుకున్నా. సో ఇట్లుందన్నమాట. ఇంకా వెళ్ళి అక్కడ రూమ్ అయితే కడిగేసేయాలి. సో ఇప్పుడైతే.
సో చూసారు కదండి, అలా ఉందన్నమాట పరిస్థితి అయితే. అసలు ఏం బాగా అనిపించలేదు. కాకపోతే ఇంకేం చేస్తాంలేండి, ఇంకా మనకు అలా ఒక్కసారి అనిపించిందంటే ఇంకా చేసేయాలన్నమాట అంతే. ఇంకా నాకైతే రూమ్ కూడా దొరికేసింది. ఇంకా దొరికేగానే ఇంకా నేనైతే వెళ్ళి కడుక్కొని వచ్చేసి మొత్తం సామాన్ అయితే సర్దుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంట్లోకి వచ్చి ఇంకా చెల్లెల్ని తీసుకొచ్చుకున్నాను అనమాట. డైలీ అయితే మా వారు ఇక్కడికి వచ్చి ఇంట్లోకి వచ్చి పడుకుంటున్నారు. నేను అయితే చిన్నమ్మల ఇంట్లో పడుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఉండాలి అన్నట్టు మా వారి ఉద్దేశం అనమాట. తనకు అట్లా ఇల్లు వదిలిపెట్టడం అట్లా ఇష్టం ఉండదు. మళ్ళీ వేరే వాళ్ళ ఇంట్లో కూడా తనకి నిద్ర రాదనమాట. ఎందుకో పడుకోరు ఎక్కడైనా సరే.
ఇంకా నేనే అప్పుడప్పుడు వచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇంకా ఇలా రిపేర్ కూడా జరుగుతూ ఉంది కదా, అసలు ఇంట్లో కూడా ఏం వండాలి అన్నట్టు కూడా అనిపించడం లేదు. సో అట్లుంది పరిస్థితి. సో మొత్తానికైతే ఈ ఇంట్లో నుండి అయితే వెళ్ళిపోతున్నా. 1.5 ఇయర్ అయితే కొంచెం ఎక్కువనే అవుతుంది అనుకుంటా, అంత గుర్తులేదు. ముందు ముందు వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళైతే చూడండి ఒకసారి. మనం వచ్చింది వర్షాకాలమే, వెళ్ళిపోతుంది కూడా వర్షాకాలమే. ఈ ఇంట్లో వచ్చి ఇన్ని డేస్ అవుతుంది కదా, నాకైతే అసలు ఏం ప్రాబ్లం అయితే అనిపించలేదు, చాలా బాగానే అనిపించింది. కానీ ఇంకా మొత్తానికైతే వెళ్ళిపోతున్నా నేనైతే. ఇంకా ఇట్లా ఉందన్నమాట. ఇంకా దీంట్లో సెల్ఫ్స్ అవన్నీ పెట్టిస్తారంట, కింద టైల్స్ వేపిస్తున్నారు. సో కింద అయితే చూసారు కదా ఇందాక. సో అలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా నేను ఏంటంటే ఇక్కడ సేమియా అయితే చేశాను. సేమియా పాయసం చేస్తే ఇంకా తింటూ ఉన్నామన్నమాట నేను, చెల్లెళ్ళు, ఇంకా పక్కన ఉంటుంది కదా అమ్మాయి, చాలా వీడియోస్లో కూడా చూపించాను మీకు. సో తను ఇంకా తింటూ ఉన్నాము. ఇంకా ఈ నైట్ ఉండేసి, ఎందుకంటే సామాను సదరడానికి అయితే వచ్చామన్నమాట. చెల్లినైతే తీసుకొచ్చుకున్నాను, చెప్తాను మీకు ముందు వీడియోస్లో మెయిన్గా. సో ఇలా ఉందన్నమాట. ఇంకా కొత్త రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో అయితే. I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please do subscribe to my channel. Bye friends.